ఏంటి నీ భక్తి ఈరోజు? దేవుని దగ్గరకు వచ్చి నేర్చుకుంది ఏంటి నువ్వు? ఈ ఆచారాలను నువ్వు విడిచిపెట్టి రావాలి. పిల్లోడికి పిల్లకి పెళ్లి కావాలి, పెళ్లి కావాలి, పెళ్లి కావాలని ప్రార్థన చేసేదేమో సేవకుడు, ముహూర్తం పెట్టేదేమో ఇంకొకడు. ముహూర్తం పెట్టేది సిద్ధాంతి. ఏంటి ఆచారాలు? దేవుడు అంటున్నాడు, ఈ ఆచారాల నుండి విడిచి బయటికి రండి. వాళ్ళందరూ అంటున్నారు, అయ్యా ఇది మా పితరులు పూర్వం నుండి పూర్వాచారం ఇది. దేవుడు అంటున్నాడు, అరే మీరు చేతులు కడుక్కుంటున్నారా? కడుక్కోవాల్సింది చేతులు కాదురా, హృదయం. కడగాల్సింది నీ హృదయం. నీ చేతిలో మురికి కాదు, హృదయంలో మురికి కడగాలి.